Hai friends, nenu mee I N R Mitra. Amalapuram Vagdevi school బస్సులో పిల్లలతో కలిసి మేము గండికోట చూసిన తర్వాత నెక్స్ట్ విజిట్గా నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం కేకే కొట్టాల వద్ద ఉన్నటువంటి బిల్వ స్వర్గం గుహలు చూడటానికి ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం అని ప్రిన్సిపల్ గారు పిల్లలతో చెప్పగానే మహా ఆనందంతో ఎగిరి గంతేశారు వారు. కేవ్స్ గురించి చెప్పగానే పిల్లల్లో కుతూహలం బాగా ఎక్కువైంది. ఇలాంటి ఎడ్యుకేషన్ టూర్లోనే బాగా తెలుస్తాయి తిరగడం వల్ల. మాస్టర్లు కూడా వాళ్ళకి తెలిసింది బాగా చెప్తారు. కొంతమంది పిల్లలు పేరెంట్స్కి ఫోన్ చేసి అప్పుడు అడిగేస్తున్నారు, మేము బిల్వ స్వర్గం గృహంలో చూడడానికి వెళ్తున్నాం, అక్కడ ఎలా ఉంటుందో మీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను అని పేరెంట్స్ కూడా చెప్పేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళే ఒకళ్ళు ఒకళ్ళు చర్చించుకుంటున్నారు, మనం ఇప్పుడు బిల్వ స్వర్గం గృహాలు చూడడానికి వెళ్తున్నాం. వాళ్ళల్లో వాళ్ళే పిల్లలతో కలిసి ప్రశ్నలు సంధించుకుంటున్నారు. అసలు గు-, గృహాలు ఎలా ఏర్పడతాయి, మనకు దగ్గరలో ఉన్న గుహలు ఏమిటి అని సార్ను కూడా అడిగే ప్రయత్నం చేశారు. అప్పుడు సోషల్ మాస్టరు కేకే గారు దగ్గర ఉన్నారు కదా, వారు ఏం చెప్పారంటే, పిల్లలు మనం ఇప్పుడు గండికోట ప్రాంతం నుంచి బయలుదేరుతున్నాం, ఇదంతా కూడా గండికోట బార్డర్, ఇది దాటిన తర్వాత మనం నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం కేకే కొట్టాల అనే గ్రామం వెళ్తున్నాం. అక్కడ ఉన్నటువంటి గుహలు చూడబోతున్నారు. అసలు గుహలు ఎలా ఏర్పడతాయంటే, వర్షపు నీరు కార్బన్ డైఆక్సైడ్ కలిసినప్పుడు స్వల్ప ఆమ్లంగా మారుతుంది. ఈ నీరు లైమ్ స్టోన్ అంటే సున్నపు రాయి వంటి మృదువైన రాళ్లలోకి ప్రవేశించి వాటిని కరిగిస్తుంది. వేల సంవత్సరాల పాటు ఇదే ప్రక్రియ కొనసాగితే లోపల ఖాళీలు ఏర్పడి ఇవే గుహలుగా మారతాయి. బస్సు కిటికీలోంచి మీరు చూస్తున్నారు కదా, ఇది గండికోట నగర వనం. ఇది దాటుకుని మనం ఇప్పుడు ముందుకు పోతాం. ఇక్కడ ఉన్నది ఇదంతా కూడా డ్రై ల్యాండ్, కానీ కొబ్బరి చెట్లు కూడా ఇక్కడ బాగానే పెరుగుతున్నాయి. అగ్నిపర్వత చర్య వల్ల కూడా గుహలు ఏర్పడతాయి. అగ్నిపర్వతం నుంచి వెలువడిన లావా ప్రవహించి పైభాగం చల్లబడుతుంది. వచ్చేసాం, ఇవే బిల్వ గుహలు. మరికొన్ని విషయాలు లోపల చెప్పుకుందాం. ఈ గుహలను పద్దెనిమిది వందల నలభై నాలుగు సంవత్సరంలో బ్రిటిష్ హయాంలో గుర్తించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ గుహల పర్యాటక ప్రాజెక్టును అధికారికంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లోని అత్యంత పురాతన సహజ గుహలలో ఇవి ఒకటి. ఈ కొండ ప్రాంతంలో ఎక్కువగా బిల్వ వృక్షాలు ఉండేవట. ముఖ్యంగా ఇక్కడ ప్రాచీన మానవుల నివసించిన ఆనవాళ్ళైతే కనిపిస్తున్నాయట. కేరింతలు కొడుతూ పిల్లలందరూ లోపలికి వెళ్తున్నారు. సరే పదండి.
సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకో.
సార్, ఈ వీడియో నాకు పెడతారా?
పెడతా.
నా ఫోన్ కన్నా నాకు ఒకసారి గుహల వీడియో పెట్టండి సార్, నాకు కుదరట్లేదు.
రెడీ? వద్దమ్మా, వద్దమ్మా.
ఇగో line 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 చేయి లైన్ చేయి లైన్ చేయి లైన్ చేయి లైన్ లైన్ అందరు లైన్ పెట్టండి. ఫోటో ఫోటో కొడితే ఫోటో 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 పైకి ఎక్కలేదు నేను.
వాళ్ళ ఫోటో తీసారా? తీసారా?
ఉండండి.
వెళ్ళిపోమంటారు రమ్మంటారు, వెళ్ళిపోమంటారు కదా.
ఓకే,
వెళ్ళకండి వెళ్ళకండి, చీకట్లోకి వెళ్ళకండి.
ఏం కనిపిస్తుంది? ఏముంది లోపల కనిపిస్తుందా?
ఎవరిద్దరు ఉన్నారు, వెళ్ళకూడదు.
ఏమైనా కనిపిస్తుందా?
కనపడుతుంది లైట్గా.
చేప అయ్యి రెడీగా ఉంది.
ఇంకోటి
కొంచెం క్లోజ్.
ఆఖరికి ప్రిన్సిపల్ సార్ కూడా ఫోటోగ్రాఫర్ చేస్తారు మీరు.
తీస్తేనే చేస్తామండి, పిల్లల కోసం సార్ ఏమైనా చేస్తున్నాము.
ఈ బిల్వ గుహలలో ఏ స్పాట్కి వెళ్తే ఆ స్పాట్లో అందరూ కూడా ఫోటోలు దిగుతున్నారు. తమ జ్ఞాపకాలను కెమెరాల్లో బంధిస్తున్నారు. ఇక్కడ ప్రాచీన మానవులు నివసించిన ఆనవాళ్లకు గుర్తుగా రాతి పనిముట్లు కనిపించినవి. ఎముకల అవశేషాలు కూడా పైకి వెళ్తే కనిపిస్తాయట. నాకు చాలా క్యూరియాసిటీ ఉండి నేను కొంచెం ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేశాను. యాక్చువల్గా డెడ్ లైన్ దాటుకుని కూడా నేను ముందుకు వెళ్ళే ప్రయత్నం చేశాను. ఒక ప్రక్కేమో సంధ్యా సమయం, సన్సెట్ తగ్గిపోతూ ఉంది. అయినా కుతూహలం ఆగట్లేదు. ఇంకా అందరూ ఏమో వెళ్ళిపోతున్నారు, నేనేమో ఒక్కడనే ఉన్నాను. అయినా చూశాను కొన్ని. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలోని బెలూం గుహల గురించి విన్నాం. విజయవాడ సమీపంలోని ఉండవల్లి గుహల గురించి కూడా మనకు బాగా తెలుసు. అరకు సమీపంలో ఉన్నటువంటి బొర్రా గుహల గురించి మనకి సాధారణంగా తెలుసు. ఈ బిల్వ స్వర్గపు గుహలు ప్రాచుర్యంలోకి ఈ మధ్యనే వినిపిస్తుంది ఈ పేరు. పురాతన శిలా యుగాన్ని సూచించే బాణం తలలు, స్పియర్ హెడ్స్, స్క్రాపర్లు, కత్తులు, ఉలి వంటి అనేక రకాల కళాఖండాలైతే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఈ గుహలను పరిశీలనాత్మకంగా చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ఒకదాని మీద ఒకటి పలకలు పరిచినట్లుగా ఇది మానవ నిర్మితంగా కనిపిస్తుంది. కానీ అది ఎంత మాత్రం కాదు, ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినవే. బ్రిటిష్ శాస్త్రవేత్తలు ఈ గుహలపై పరిశోధనలు చేసి ప్రపంచ పురావస్తు పటంలో ఈ ప్రాంతాన్ని చేర్చారు. భారతదేశ చరిత్ర అధ్యయనానికి ఇవి చాలా కీలకం. బాగా పరిశీలనాత్మకంగా చూస్తే ఇది ఒక రాతి మ్యూజియంగా ఉంది. ప్రాచీన కాలంలో ఋషులు ఇక్కడ తపస్సు ధ్యానం చేసుకునేవారట కూడా. పూర్తిగా ఇంకా బయటికి వచ్చేసాం. ఇక్కడ మా అందరి కోసం స్నాక్స్ తయారు చేస్తున్నారు. ఇక్కడ కోతులు బెడదైతే ఎక్కువగా ఉన్నది. ఈ ఎదురుగుండా కనిపించే చెట్టు మీద అయితే కోతులు బాగా ఉన్నాయి. పిల్లలు ఏం చేస్తున్నారంటే తయారైన స్నాక్స్ని కోతులకి విసురుతున్నారు. అవేమో కిందకి దూకడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అవి దూకాయంటే ఇవన్నీ కూడా గందరగోళం అయిపోతాయి. మాస్టర్లేమో పిల్లల మీద కోప్పడుతున్నారు. కిందకి వచ్చిన తర్వాత కూడా చుట్టూ పరిసరాలని చూడటం కోసం ఇంకా తాపత్రయపడుతున్నారు వీళ్ళంతా. బయట వ్యూ కూడా చాలా బాగుంది. నేను కూడా చూద్దా చూస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ చెట్టు పై నుంచి కోతి చూడండి ఎలా చూస్తుందో. అదిగో కోతి. పిల్లలు విసిరే స్నాక్స్ని అది క్యాచ్ చేస్తుంది. దానికి అందలేదు కబుర్లు, ఓ చూస్తుంది, గుర్రుగా చూస్తుంది ఇటు. ఇక్కడ వ్యూ చాలా అందంగా ఉంది. నాకు కూడా చూడాలనిపించింది. అందుకే కొంచెం ముందుకు వెళ్ళి ఫోటోలు తీసుకున్నాను. వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే కామెంట్ రూపంలో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you very much.